G V Mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, జర్నలిస్ట్ కేమార్. ఏపీలో రాజకీయాలు ఇప్పటివరకు రకరకాల ప్రచారాలతో జరిగాయి. ప్రస్తుతం కుటుంబాల మధ్య విభేదాలు సృష్టించేలా రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ప్రతిసారి జరిగే ఎన్నికల్లో కూడా కుటుంబాల కంటే ఆయా పార్టీల రాజకీయ నాయకులు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీ వ్యక్తుల్ని తమ వైపు తిప్పేలా రాజకీయాలు జరిగాయి. ఒకప్పుడు రాయలసీమ జిల్లా కర్నూలు, ఆళ్లగడ్డ, నంద్యాల నియోజకవర్గాల్లో ఈ కుల రాజకీయాలు, కుటుంబ వివాదాలు, తండ్రి ఒక పక్క ఉంటే తల్లి ఒక పక్క, కూతురు ఒక పక్క ఉంటే కొడుకు ఒక పక్క, ఇలాంటి రాజకీయాలు అట్లా జరిగాయి. ఇప్పుడు కోస్తా జిల్లాలో కూడా పాకింది. మరి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ముద్రగడ పద్మనాభం గారు కాపు సామాజిక వర్గ నాయకుడు, చాలా సీనియర్ నాయకుడు, మాజీ మంత్రిగా ఉన్నారు. మరి కాపు సామాజిక వర్గానికి ఒక పెద్ద దిక్కుగానే ఉన్నారు. ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ముద్రగడ పద్మనాభం గారి మీద ప్రతిపక్షాలు అంటే కూటమి కుట్ర రాజకీయాలకు తెరలేపిందని ప్రచారం జరుగుతుంది. మరి తాజాగా ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమార్తె క్రాంతి గారు వారు ఊహించిన విధంగా సోషల్ మీడియాలో వీడియో చేసి ట్రోల్ చేస్తున్నారు. తండ్రి కూతురికి మరి అలాంటి కుటుంబ బంధాన్ని కూడా రాజకీయ స్వార్థం కోసం, రాజకీయాల కోసం కుటుంబాలు కుటుంబాలనే చీల్చే ప్రయత్నం ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి అంటే మరి ఎన్నిక అదేవిధంగా రాజకీయ పార్టీలకి ఇప్పుడున్న పరిస్థితి ఎలాంటి దారి తీస్తుందనని ఒక విధమైన భయమా ఆందోళన అనుకోవాలి. ముద్రగడ పద్మనాభం గారు అతని స్వేచ్ఛ, అతను ఏ పార్టీలో చేరతాడనేది ఆయన ఇష్టం. వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు. అన్ని జిల్లాలంటే గోదావరి జిల్లాలో ప్రధానంగా ఉన్న కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న నియోజకవర్గాల వైపు ప్రయాణం చేస్తున్నారు. తాడేపల్లిగూడెం కానీ తణుకు కానీ ఇప్పుడు ప్రస్తుతం పిఠాపురం మీద దృష్టి కేంద్రీకరించారు ముద్రగడ పద్మనాభం గారు. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు అని ఒక ప్రచారం బలంగా వినిపిస్తున్న క్రమంలో మరి ముద్రగడ పద్మనాభం గారు అక్కడే పిఠాపురంలోనే తిష్ట వేసి అక్కడే సామాజిక వర్గాన్ని అందరూ వైఎస్ఆర్సీపీ వైపు తిప్పే ప్రయత్నం జరుగుతున్న తరుణంలో మరి ఎక్కడ పురుష పెట్టాలి, దీనికి విరుగుడు ఎక్కడని చెప్పి తెలుగుదేశం జనసేన పార్టీ ఆలోచన చేసి ఎట్టకేలకు ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమార్తెను బయట తీసుకొచ్చి ఒక వీడియో చేయించి ట్రోల్ చేపిస్తున్నారు. కూటమిలో కొంతమంది కుయుక్త రాజకీయాలకు తెరలేపారని ప్రచారం జరుగుతుంది. మరి ఎప్పటి నుండో ముద్రగడ పద్మనాభం గారి వియ్యంకుడికి వారి కుటుంబానికి మధ్య ఎప్పటి నుంచో కొంత విభేదాలు ఉన్నాయని చెప్పి ఈ రోజు ముద్రగడ పద్మనాభం గారు స్వయంగా ఆయనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి పెళ్ళయ్యే వరకే నా కుమార్తె పెళ్ళైన తర్వాత అత్తగారింటి ఉండదు కాబట్టి అక్కడ వాళ్ళ బాధ్యతలు వాళ్ళ ఆహారాలు కాబట్టి ఈ విధంగా కుటుంబాన్ని చీల్చే ప్రయత్నానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒడిగట్టడం అంటే, అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా చీల్చారు, చీలుస్తున్నారు అని ప్రచారం కూడా జరుగుతుంది. అది ముద్రగడ పద్మనాభం గారు వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల ప్రచారాలు స్టార్ట్ చేసిన తొలి రోజుల్లో ఈ వ్యాఖ్యలు కూడా చేశారు. వైఎస్ఆర్ కుటుంబాన్ని చీల్చడానికి చంద్రబాబు నాయుడు పెద్ద కుట్ర పన్నాడు. ఆ కుట్ర రాజకీయాలే ఇవాళ మా ఇంట్లో మా సోదరుని దూరం చేసి రాజకీయాల కోసం కాంగ్రెస్ పార్టీలో చేర్పించి కాంగ్రెస్ పార్టీకి బ్యాకింగ్గా ఉన్నారు టీడీపీ కూటమి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహిరంగంగానే విమర్శలు చేశారు. ఈ క్రమంలో ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమార్తె రోడ్డు మీదకి వచ్చి ట్రోల్ చేస్తున్న వీడియో చూస్తే మరి ఈవేళ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు చేత్కరించుకుంటున్నారా లేదంటే ఆస్వాదిస్తున్నారా, ఎలాంటి సాంప్రదాయాల్ని రాజకీయ పార్టీ నుండి ప్రజలు కోరుకుంటున్నారు? మరి ఇవాళ రాజకీయ పార్టీలు చూస్తే వాళ్ళు మరి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయితే ఆయన కుమార్తెను తీసుకొచ్చి సోషల్ మీడియాలో తండ్రికి వ్యతిరేకంగా వీడియో చేయించి ట్రోల్ చేయించడం సోషల్ మీడియాలో అంటే మరి ఈ రాజకీయాలు ఎక్కడ దాకా వెళ్తున్నాయి, ఎలాంటి పరిస్థితులు దారితీస్తాయి అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి గడ్డు పరిస్థితి ఎదురవుతుంది అనేది మరి ముద్రగడ పద్మనాభం గారు అన్నారు. అక్కడ ఉన్న స్థానిక రాజకీయ పరిస్థితుల నేపథ్యం కూడా అలాగే కనిపిస్తుందని మనకున్న సమాచారం. మరి ఈ ప్రయోగాలు సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా అక్కడ ఇంకా చాలా ప్రయోగాలు ముందు ముందు జరిగే అవకాశం లేకపోలేదు. ఇదొక తొలి ప్రయత్నమే. ముద్రగడ పద్మనాభం గారి కుమార్తెను బయట తీసుకొచ్చి వీడియో చేయించినప్పటికి కూడా మళ్ళీ ఇంకా చాలా చాలా విచిత్రాలు, చిత్ర విచిత్రాలు రేపు రేపంటే రానున్న వారం రోజుల్లో చాలా కీలకం. అన్ని రాజకీయ పార్టీలు ఒకరికొకరు జీవితాలని లేదా ఒకరికొకరు వ్యక్తిగత లైఫ్ జీవితాలను కూడా బయట తీసుకొచ్చి వాళ్ళ ఎన్నికల అస్త్రంగా, ప్రచార అస్త్రాలుగా వాడుకునే ప్రయత్నాలు చేయడానికి రాజకీయ పార్టీలు వెనకాడు. దానికి కూటమి అంటే చంద్రబాబు గారు దీంట్లో సిద్ధవస్త్రం అని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఆ విధంగానే బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. మరి రానున్న రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఎదురుకాబోతున్నాయి? ముద్రగడ పద్మనాభం గారు అక్కడికి కూడా నేను వెరవను, వెనక్కి తగ్గను, ఖచ్చితంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను, వైఎస్ఆర్సీపీని గద్దెనెక్కించడానికి నా వంతు ప్రయత్నం చేస్తానంటున్నారు ముద్రగడ పద్మనాభం గారు. ఇంకా రానున్న రోజులు ఎలాంటి పరిస్థితులు రాష్ట్రంలో చూడబోతున్నాం, ఎలాంటి కుయుక్త రాజకీయాలకి తెర లేవబోతుంది, మరి చంద్రబాబు గారు ఒక పక్క ఇప్పటికే రకరకాల రాజకీయాలు, నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో ఎవరిని ఎలా దించాలి, ఎలా ఎవరిని ఎలా చేయాలో బాగా తెలిసిన వ్యక్తి అని మరి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మరి రానున్న రోజుల్లో చంద్రబాబు గారు, మరి ఆయన వెనకాల ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి ప్రయోగాలు చేస్తారు, గెలవడానికి వాళ్ళ వ్యూహాలు ఏంటి, మరి ఎన్ని కుటుంబాల్లో ఎలాంటి ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందో ఇంకా రానున్న రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.